Nineties kids ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వీటిని చూసి వాళ్ళ మెమరీస్ అన్నీ రీకాల్ చేసుకుంటారు. ఎందుకంటే వీటిని చూడగానే నేను చిన్నపిల్లల్ని అయిపోయాను. నా చేతిలో ఉన్నవి తిమ్మిరి బిళ్ళలు ఎంతమందికి గుర్తున్నాయి? గోల్డ్ ర్యాప్‌తో చేసిన కాయిన్ చాక్లెట్స్. అసలు ఇవి చూడగానే అవేవో గోల్డ్ కాయిన్ చూసినంత ఫీలింగ్ వచ్చేది మనం చిన్నపిల్లలప్పుడు. ఒక్కొక్కటి కాదండి, అన్నీ చూసి నేను అసలు ఒక్కసారిగా చిన్నపిల్లనయిపోయాను. నాకేమేమి ఇష్టమో అన్నీ నేను బుట్టలో వేసేసుకున్నాను. ఈ స్టిక్స్ దాంట్లో ముంచుకొని తినేవాళ్ళం. ఒక్కోటి ప్రసన్నకు చెప్తూ నాకు ఇవి కావాలి, అవి కావాలి అంటే ప్రసన్న నవ్వుకుంటూ నీకేం కావాలో అవి తీసుకో అన్నారు. ఇక్కడ లేవు కానీ కిస్మి చాక్లెట్స్ ఎంతమందికి గుర్తున్నాయి? నా ఫేవరెట్ అన్నమాట అవి. చిన్నప్పుడు మా మమ్మీ లంచ్ బ్రేక్‌కి లంచ్ తీసుకొని వచ్చేవారనమాట. అప్పుడు ఖచ్చితంగా ఒక చాక్లెట్ కూడా తీసుకొని వచ్చేవారు. అలాంటి మెమరీస్ మీకు కూడా ఏమన్నా గుర్తొస్తే నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. వీడియో ఎలా ఉంది? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.